బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున ఒక శ్రేష్టమైనటువంటి వాక్కుతో దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే ఈ శుభదినానికి కూడా దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ముప్పై ఆరవ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడంట, శక్తిమంతుడై ఉంటున్నాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉంటూ ఉన్నాడంట. ఆయన చేసినటువంటి సకలమైన మేలులు, దీవెనలు, ఆశీర్వాదాలన్నింటిని బట్టి దేవదేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. ఎలాగున ఆయన దయామయుడై ఉన్నాడు అని అంటే, మనం ఆపదలో ఉంటే, ఇరుకులో ఉంటే, ఇబ్బందిలో ఉంటే, మనకేదైనా కష్టం వచ్చిందంటే, రోగంతో ఉంటే మన మీద దేవుడు దయ చూపిస్తున్నాడు. భక్తుడైనటువంటి ఏలియా ఆకలిగొని అరణ్యంలో ఉండగా కాకుల చేత ఆహారం పంపించి తన దయను చూపించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సారెపతు స్త్రీ కరువులో ఉన్నది, పట్టెడు పిండి కొంచెం నూనె ఉన్నది. తన దాసుడైనటువంటి ఏలియాను ఆమె గృహమునకు పంపించి ఆ పట్టెడు పిండి కొంచెం నూనె అయిపోకుండా దేవుని యొక్క ఆశీర్వాదాలతో నింపి మూడున్నర సంవత్సరాలు ఆమె పోషింపబడినట్లు, ఆమె కుమారుడు కూడా పోషింపబడినట్లుగా దీవించినట్లు దేవుడు అక్కడ దయ చూపించాడు ప్రియులారా. హన్నా అనేటువంటి భక్తురాలు సంతానం లేదని కన్నీటితో విలపిస్తూ షిలోహు మందిరములకు వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ఆమె మూలుగుతూ ప్రార్థించినప్పుడు దేవుడు దయ చూపించి చక్కటి కుమారుడైనటువంటి సమూయేలును కుమారునిగా ఇచ్చి ఆమె పట్ల దేవుడు దయ చూపించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దిక్కులేనటువంటి దరిద్రుడుగా ఉన్నటువంటి మెఫీబోషెతును దేవుడు జ్ఞాపకం చేసుకుని లోదబారులో నుండి యెరూషలేమునకు దీవెనకరమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ప్రాంతంలోనికి, రాజగృహంలోనికి మెఫీబోషెతును నడిపించి దావీదు బల్ల యొద్ద భోజనం చేసేటువంటి దయను దేవుడు చూపించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక.
దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైనటువంటి మనలందరినీ దేవుడు ఇలాగున దయచూపి మనకున్న కరువులో నుండి, కష్టంలో నుండి, దరిద్రతలో నుండి, అప్పుల్లో నుండి అలాగున ఏమీ లేదని మనము తలంచినటువంటి టైంలో దేవుడు గొప్ప కృపను చూపించి ఆయన కరుణా కటాక్షము మనకు చూపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనవారే మనల్ని మర్చిపోతూ ఉంటారు. మన తల్లి, మన తండ్రి, మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెళ్ళు, మన భర్త, మన భార్య, మన ఫ్రెండ్స్, మన బంధువులు మనల్ని విడిచిపెడతారు, త్రోసివేస్తారు, తృణీకరిస్తారు. ప్రియులారా, అయితే వారందరూ తృణీకరించి త్రోసివేసి అపహాస్యం చేస్తున్నటువంటి టైంలో దేవుడు మనల్ని ఏం చేస్తున్నా అంటే, అయ్యో నా పిల్లలు చాలా కష్టంలో ఉన్నారే, చాలా వేదనలో ఉన్నారే అని దేవుడు వెంటనే కనికరించి మనకు ఆయన కృపను చూపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మన జీవితాల్లో దేవుడు కృప చూపినందుకు, దీవించినందుకు, హెచ్చించినందుకు, దరిద్రత కొట్టివేసినందుకు, స్వస్థపరిచినందుకు, ఆశీర్వాదాలు కుమ్మరించినందుకు, విద్యాబుద్ధుల్లో సహాయం చేసినందుకు, జాబ్స్ ఇచ్చినందుకు, ప్రమోషన్ ఇచ్చినందుకు, సమస్త ఇక్కట్లను నుండి తప్పించినందుకు నిత్యం మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఈ శుభదినాన ఒక సందర్భాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఒక తల్లి ప్రతిరోజు అరణ్యమునకు వెళ్ళి పచ్చిగడ్డి తీసుకుని వచ్చి పచ్చిగడ్డి అమ్మి తన కుమారుణ్ణి చదివించిందంట. చాలా కష్టపడి చదివించిందంట. చదివించిన తర్వాత ఆ కుమారుడు కష్టపడి చదువుకొని డాక్టర్ అయ్యాడంట. ప్రియులారా, డాక్టర్ అయ్యి ఆయన విశాఖపట్నంలో ఉంటూ ఉన్నాడంట. ఆ తల్లి ఒకానొక దినాన భక్తుడైనటువంటి యేసన్న గారి దగ్గరికి వచ్చి, అయ్యా నాకు ఒక్కగానొక్క బిడ్డ ఉన్నాడు, చాలా కష్టపడి ప్రతిరోజు అరణ్యమునకు వెళ్ళి పచ్చిగడ్డి కోసుకొని వచ్చి అది అమ్మి నా కుమారుణ్ణి చదివించాను, ఇప్పుడు డాక్టర్ అయ్యాడు, మ్యారేజ్ చేసుకోనమని ఎంతో కాలంగా బ్రతిమలాడుతూ ఉన్నాను, మాట వినట్లేదు, జాబ్ రావాలి జాబ్ రావాలి అంటూ ఉన్నాడయ్యా, దయతో నా బిడ్డ కోసం మీరు ప్రార్థన చేయండి అని వేడుకున్నదంట. ఎక్కడున్నాడు వాడు అని అడిగాడంట. విశాఖపట్నంలో ఉన్నాడయ్యా అంటే, ఎప్పుడైనా అక్కడికి వెళ్ళావా అని దైవజనుడైన యేసన్న గారు అడిగారంట. నేను ఎన్నడూ కూడా నా కుమారుని దగ్గరికి వెళ్ళలేదయ్యా, ఆ కుమారుని దగ్గరికి వెళ్ళిరా, దాన్ని బట్టి కుమారుని మ్యారేజ్ విషయంలో ఆలోచిద్దాం అని చెప్పాడంట. అని చెప్పాడు కదా అని ఆమె బయలుదేరి విశాఖపట్నానికి వెళ్ళిందంట. ప్రియులారా, వెళ్ళేసరికి ఆ కుమారుడు మ్యారేజ్ చేసుకుని ఇద్దరు పిల్లల తండ్రిగా ఆ తల్లికి కనబడ్డాడంట. కనబడేసరికి ఆమె ఆశ్చర్యపోయిందంట. ఆ కుమారుడు మ్యారేజ్ చేసుకునేటప్పుడు తల్లి యొక్క కష్టాన్ని, ఆమె ఎలాగున అరణ్యానికి వెళ్ళి గడ్డి తీసుకుని వచ్చి ఆ కుమారుణ్ణి పోషించిందో, పెద్ద చేసిందో, చదివించిందో, ఈ సంగతులన్నీ కూడా వాడు మర్చిపోయాడు. ప్రభు బిడ్డలు యెహోవా దయాళుడని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడాన్ని దేవుడు సెలవిస్తూ ఉంటే, దేవుడు దయచూపి ఆ తల్లికి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి, కష్టపడ్డానికి కృప చూపించి, కుమారుణ్ణి చదువుకోవటానికి కృప చూపించి, డాక్టర్ను చేసి ఇంతగా దేవుడు దయ చూపిస్తే దేవుని యొక్క కనికరాన్ని వాడు మర్చిపోయి, తల్లి యొక్క కష్టాన్ని కూడా మర్చిపోయి, కృతజ్ఞత లేనివాడుగా వాడు అక్కడ మ్యారేజ్ చేసుకొని ఇద్దరు పిల్లల తండ్రి అయ్యాడంట ప్రియులారా. యేసుక్రీస్తు నామములో దేవుని యొక్క దయ మన మీద ఉన్నది ప్రియులారా. దేవుని యొక్క దయ మన మీద కుమ్మరించబోతూ ఉన్నాడు దేవుడు. గడిచిన దినాల్లో దేవుడు ఎంత దయను కుమ్మరించాడో మరలా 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 దేవుడు ఆయన దయను మన మీద కుమ్మరించబోతున్నాడు. నీకున్నటువంటి కష్టాన్ని, దుఃఖాన్ని, బాధను, వేదనను అన్నింటినీ కూడా దేవుడు తొలగించి ఆయన దయను మెండుగా నిండుగా నీకు అనుగ్రహించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన దేవుడు దయగలిగిన దేవుడని మనం మర్చిపోకుండా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక. దేవుని యొక్క దయను మనమందరము పొందుకుందాము గాక. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు దినాన యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడన్న మాట మా అందరి జీవితాల్లో మీరు నెరవేర్చారయ్యా, మీకు స్తోత్రాలు. మీరు దయామయుడుగా మీరు మాకున్నారు. మా కష్టాన్ని, దుఃఖాన్ని, కన్నీటిని, అశాంతిని, అలజడిని సమస్తమును కూడా మీరు తొలగిస్తున్నారు. కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అలాగే ఈ శుభదినాన తండ్రి పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని అందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మీ దయను మెండుగా నిండుగా మాకు అనుగ్రహించినందుకై స్తుతిస్తూ ఉన్నానయ్యా, మీకు స్తోత్రాలు. మా ప్రియబిడ్డలందరూ కూడా మీరు దయచూపి చేసిన సమస్త కార్యములను మర్చిపోకుండా మీ ఆశీర్వాదం అనుభవించినట్లు సహాయం చేయమని ప్రార్థిస్తూ, కృతజ్ఞత లేని వారమే మేము ఉండకుండా మీ ఆశీర్వాదాలు అనుభవించి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండునట్లు మహిమ కార్యం జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తూ, మాటలు విన్న బిడ్డలందరికీ దీవెన దయచేయమని, వారికి ఉన్న వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువు, కష్టము, సమస్త శోధనలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో కొట్టివేసి మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందమని దీవించమని యేసు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.